రైట్. రవితేజ గారు, మీ మేనల్లుడైన జాన్సన్ బాబుని మరి ప్రాముఖ్యంగా మన మధ్యలో ఉన్నటువంటి యువరాజు గారి యొక్క కుమార్తెను మీ జాన్సన్ బాబు గారికి భార్యగాను మీ ఇంటికి కోడలుగా చేసుకోవడానికి మేము మనస్ఫూర్తిగా ఇష్టమేనా? మనస్ఫూర్తిగా, ఆక్షేపణలు ఏం లేవుగా? రైట్, మంచిది, సంతోషం. రామ్మా, త్వరగా రావాలి. అయిపోయింది.
తమ్ముడు వాయిస్ తీసుకో సార్.
దగ్గర పెట్టు. రైట్. మీరు పెళ్లి కుమార్తెకి ఏమవుతారండి? దగ్గర పెట్టు, మైక్లో చెప్పు, అందరికీ తెలియాలి. తండ్రి గారు. రైట్, ఇటు నుంచమ్మా. రైట్. ఈ సమయంలో రైట్, రవితేజ గారి యొక్క అబ్బాయి జాన్సన్ బాబును మీ ఇంటి అల్లుడిగా, మీ కుమార్తెకు భర్తగా చేసుకోవడానికి మీ మనస్ఫూర్తిగా ఇష్టమేనా? దగ్గర తీసుకో, మైక్ దగ్గర తీసుకో, గట్టిగా. మనస్ఫూర్తిగా ఇష్టమేగా? ఆక్షేపణ ఏం లేదుగా? రైట్. అయ్యా, మీరు అబ్బాయి కుడి చేయి పట్టుకోండి. అమ్మ, మీ ఇద్దరు కుడి చేయి పట్టుకోండి. ఒంటరి బ్రతుకులు కుడి చేయి పట్టుకో, అమ్మాయి కుడి చేయి పట్టుకో, అమ్మ నువ్వు కూడా పట్టుకో. కుడి చేయి, కుడి చేయి, కుడి చేయి పట్టుకోండి ఇద్దరు. ఒక్క నిమిషం అమ్మా, ఇద్దరు వాళ్ళు అన్నోళ్ళు చెప్తారు, వాళ్ళు చెప్పినట్టు చేయండి. ఒంటరి బ్రతుకులు విడిచెదరు, ఒకరికి నొకరొకరు బ్రతికెదరు. ఒంటరి బ్రతుకులు విడిచెదరు, ఒకరికి నొకరొకరు బ్రతికెదరు. పెళ్లి నాటి నుండి మా కుటుంబం అంటూ, పెళ్లి నాటి నుండి మా కుటుంబం అంటూ ప్రత్యేకముగా ఎంచుకొనుటేమిటో దేవుని సంకల్పం, ఇది సృష్టిలో విచిత్రం. ఇది దేవుని సంకల్పం, ఇది సృష్టిలో విచిత్రం. ఎక్కడెక్కడో పుట్టి, ఎక్కడెక్కడో పెరిగి, ఎక్కడెక్కడో మీరు వెళ్ళొచ్చు, ఎక్కడెక్కడో పెరిగి చక్కనైన జంటగా ఇద్దరొక్కటగుటేమిటో దేవుని సంకల్పం, ఇది సృష్టిలో విచిత్రం. దేవుని సంకల్పం, ఇది సృష్టిలో విచిత్రం. దేవుని సంకల్పం, ఇది సృష్టిలో విచిత్రం. దేవుని సంకల్పం. ఆమేన్.